కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేట మండలం నెక్కంటి సీ ఫుడ్స్ ఆర్థిక సహాయంతో విశాఖపట్నంలో గల శంకర్ ఫౌండేషన్ ద్వారా కాట్రావులపల్లి గ్రామంలో మంగళవారం అనగా 2 రోజులు కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. బుధవారం 2 రోజుల పాటు మెగా కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాట్రావులపల్లి గ్రామ పరిసర ప్రాంతాల నుండి 1600 మందికి కంటి పరీక్షలు నిర్వహించడం జరిగినది. దానిలో భాగంగా 1400 మందికి వెంటనే కండ్లజోళ్లు నచ్చిన విధంగా 2 గంటల సమయంలో తయారు చేసి ఉచితంగా పంపిణీ చేయడం జరిగినది. మిగిలిన 200 మందికి కంటి ఆపరేషన్ నిమిత్తం వైజాగ్ శంకర్ ఫౌండేషన్ ఆసుపత్రికి బస్సుల ద్వారా.
ఈ కాట్రేపల్లి గ్రామంలో నిన్న మంగళవారం నాడు, అలాగే ఈరోజు బుధవారం నాడు ఈ 2 రోజులు నెక్కంటి సీ ఫుడ్స్ వారి ఆర్థిక సహాయంతో విశాఖపట్నం శంకర్ ఫౌండేషన్ ద్వారా మేము ఉచిత మెగా కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ శిబిరంలో ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి నిన్న ఇవాళ కలిపి సుమారుగా 1600 మందికి మేము కంటి పరీక్షలు చేయడం జరిగింది. ఆ కంటి పరీక్షలు చేసిన వాళ్ళలో 950 మందికి మేము కళ్ళజోళ్ళు ఇవ్వడం జరిగింది. అలాగే ఒక 100 మందికి ఈరోజు మా బస్సు ద్వారా విశాఖపట్నంలో ఉన్న శంకర్ ఫౌండేషన్ కంటి ఆసుపత్రికి ఆపరేషన్ నిమిత్తం తీసుకెళ్ళడం జరిగింది. వారందరికీ కూడా రేపు అక్కడ ఆపరేషన్ జరిపి ఎల్లుండి మళ్ళా ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది. ఆ తర్వాత కూడా వాళ్ళకి కావలసిన ఫాలోఅప్ అన్నది కూడా చేయడానికి కూడా మా డాక్టర్లు ఇక్కడికి వచ్చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా నిర్వహించడానికి ఈ కాట్రేపల్లి గ్రామ పెద్దలు ఎవరైతే ఉన్నారో మన నాగేశ్వరరావు గారు అయితేనేమి, అలాగే ఇక్కడ డాక్టర్ గారు, అలాగే ఇంకొకటి ఏంటంటే మన గోపి గారు మాకు దగ్గరుండి ఈ కార్యక్రమానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చాలా బాగా నిర్వహించారు. ఇక్కడ ప్రజలందరూ కూడా చాలా దీన్ని సద్వినియోగం చేసుకుని అందరూ కూడా మంచి కంటి ఆరోగ్యంతో కలకాలం ఉండాలని చెప్పేసి మా శంకర్ ఫౌండేషన్ తరపుని, అలాగే నెక్కంటి సీ ఫుడ్స్ వారి తరపున కూడా మేము కోరుకుంటున్నాము.
కాదు, ఈ పార్టీ కాదు, అవసరం వస్తే అందరూ కలిసి దాన్ని సక్సెస్ఫుల్ చేయడానికి ఆ సీతారాం గారు పొద్దున కూర్చొని సాయంత్రం వరకు వెళ్ళి కదులుతలేదు అక్కడ. వేరే ఉన్నారా? సో ఎలాంటి వాళ్ళు డెడికేటెడ్గా ఉంటే నిజంగాను ఆ విధంగా ఊరికి కూడా మంచిదే. అంత ఓర్పు సహనం, మధ్య మధ్యలో ఈ పెద్దలందరూ కూడా రావడం, వెళ్ళడం, చూడడం ఎలా జరుగుతుంది అన్నది, సో వాళ్ళ ఎంకరేజ్మెంట్ ఇవన్నీ కూడాను ప్లస్ టు the ఆ ఊరికి మంచిదే. అలాగే ఏం చేయాలన్నా సరే ఆ కార్యక్రమం సక్సెస్ఫుల్గా అవుతాయి. అలాగే స్పెషల్గా చెప్పుకోవాలంటే మన నాగేశ్వర గారిని చెప్పక్కర్లేదు. ఎందుకంటే ఏమంటే ఒక రూపాయి అప్పు ఇవ్వమంటే ఇతను 1000 రూపాయలు అప్పు ఇచ్చారు రకం. సో ఏంటంటే మనం ఎక్స్పెక్ట్ చేయం, మనం ఏమని ఎక్స్పెక్ట్ చేసిన కానీ 100% ఎక్కువ అతను చేస్తారు మనకి. అది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, కూర్చుంటారు ఏదో స్నాక్స్ పెడతారు వెళ్ళిపోతారు అనుకున్నా, కానీ ఈ ప్రతి వాలంటీర్స్ని వీళ్ళందరూ సన్మానం చేస్తారనేది నేను ఇప్పటివరకు నా బయట కూడా ఊహించుకోలేదు. బట్ సంథింగ్ వెరీ హ్యాపీ అండి. మీరు నిజంగాను అలాగే నాగేశ్వరరావు గారు, మీరు ఆరోగ్యంగా ఉండి ఇలాగా కాట్రావులపల్లి గ్రామానికి ఇర్రెస్పెక్ట్ ఏ గవర్నమెంట్ వచ్చినా ఏది వచ్చినా మీ సర్వీసెస్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు కలువుడికి అందరినీ కలుపుకొని వెళ్ళిపోతుంటారు మీరు. అది గ్రేట్నెస్ మీ దాంట్లో ఉన్నది అది. అందుకని ఎప్పుడు కోపం రావడం ఎప్పుడు చూడలే. ఆ స్మైల్ అలాగే ఉంటుంది, మంచి వచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది అన్నది. సో thanks for నాగేశ్వరరావుకి ఆ చేసిన డెడికేటెడ్ వర్క్కి. అలాగే ఎస్పెషల్లీ మా టీం అండి, నెక్కంటి సీ ఫుడ్స్లో ఉన్న మా టీము ఇంకొంచెం ఒక 25-30 మంది అలాగే వాలంటీర్ అలాగే నిలబడి ఉన్నారు పొద్దు నుంచి సాయంత్రం వరకు. మా సెక్యూరిటీ కానీ మా స్టాఫ్ కానీ వాళ్ళందరికీ ఎస్పెషల్లీ thank చేయాలి వీళ్ళందరూ కూడాను. సో ప్రతి నెక్స్ట్ వచ్చి చేయలేను కాబట్టి కంప్లీట్ మా నెక్కంటి స్టాఫ్ అందరు కూడాను thanks చెప్పుకుంటూ వాళ్ళు కూడాను డెడికేటెడ్ వర్క్కి వాలంటీర్గా చేశారు వాళ్ళు మనస్ఫూర్తిగా. సో వాళ్ళందరూ కూడా వన్స్ అగైన్ thanks అందరు కూడాను. అలాగే అందరూ కూడా మీ వెనకాల అందరికీ. సో thanks lot and మళ్ళీ ఎప్పుడు.